అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఆర్డీఓ, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఆర్డీఓ, అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఆర్డీఓ, కుల వ్యవస్థ చూపుతున్న ఆర్డీఓ, కుల వ్యవస్థ చూపుతున్న ఆర్డీఓ.
జమ్మలమడుగు ఆర్డీఓ, జమ్మలమడుగు ఆర్డీఓ, ఆర్టీఓ, ఆర్టీఓ. దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ, జమ్మలమడుగు ఆర్టీఓ, జమ్మలమడుగు ఆర్టీఓ. జమ్మలమడుగు ఆర్టీఓ, దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ, జమ్మలమడుగు ఆర్టీఓ. ఆర్టీఓపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వెంటనే కట్టాలి. ఆర్టీఓపై ఎస్సీ ఎస్టీ కేసు వెంటనే. జమ్మలమడుగు ఆర్టీఓ, కుల వివక్ష చూస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ, జమ్మలమడుగు ఆర్టీఓ, జమ్మలమడుగు ఆర్టీఓ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
Doctor B R Ambedkar, doctor B R Ambedkar, doctor B R Ambedkar. R D O, R D O, R D O, R D O,
R D O, R D O. దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ, దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ, దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న జమ్మలమడుగు ఆర్టీఓ.
జమ్మలమడుగు ఆర్టీఓపై ఎస్సీ ఎస్టీ కేసు. భూ కబ్జాదారులు కొమ్ముగాస్తున్న ఆర్టీఓ, భూ కబ్జాదారులు కొమ్ముగాస్తున్న ఆర్టీఓ, దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న ఆర్టీఓ, దళితుల ఫిర్యాదుల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న ఆర్టీఓ. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. డౌన్ డౌన్ రెవెన్యూ అధికారి, డౌన్ డౌన్.
ఆర్టీఓ. స్పందన లేని స్పందన, స్పందన లేని స్పందన. జమ్మలమడుగు ఆర్టీఓ.
జై భీమ్.
జై భీమ్.
ఈరోజు రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో తలపెట్టిన ర్యాలీ నిరసన కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులకు, అలాగే నాతోటి నాయకులకు అందరికీ దళిత ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఈ యొక్క ర్యాలీ ధర్నా నిరసన కార్యక్రమం ఏమి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో అంటే కొన్ని నెలల క్రితము ప్రభుత్వం మారిన తర్వాత రేషన్ డీలర్లకు తాత్కాలిక పర్మిషన్ కోసం ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క డీలర్ దగ్గర ఐదు వేల రూపాయలు వసూలు చేసినారని చాలామంది నా దగ్గరకు వచ్చి డీలర్లు చెప్పినారు. చెప్పిన తర్వాత ఒక్కొక్క డివిజన్ అనే డివిజన్లో మూడు వందలు అంటే మూడు వందల రేషన్ షాపులు అంటే ఎంత ఐదు వేల చొప్పున ఎంత అవుతుంది? అలాగే దాని మీద మీరు ఏదన్నా కరప్షన్ ఉంటే మీరు సరిదిద్దుకోండి ఆ తప్పునని నేను చెప్పి ఒక ఫిర్యాదు చేసిన. ఇక్కడ వచ్చి కనీసం ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో, అక్రమాలకు పాల్పడుతున్నారో, ఈ అధికారి పేరు చెప్పి ఐదు వేలు వసూలు చేసినారో వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలే. వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోగా కొంతమందిని పిలిచి నేను వచ్చే అంటే నేను ఒక మాల కులానికి సంబంధించిన ఒక దళితునని, నేను వచ్చే ఇక్కడ ఆఫీసులో మాట్లాడొద్దు, నేను మాట్లాడితే వాళ్ళను బెదిరింపులు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అతనితో అని. ఒకటి ఇది కుల వివక్ష కాదని అడుగుతాను మిమ్మల్ని మీడియా మిత్రుల ద్వారా. వాళ్ళ మీద ఎందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టకూడదు ఆర్డీఓ పైన? రెండోది వచ్చేసి ఇదే కాకుండా నేను నాకు తెట్టుందని ఒకటి గన్ లైసెన్స్ అప్లై చేసిన, దా దాని మీద కూడా నో రెస్పాండ్, అసలు నేను అడిగితే ఏమే కానీ చెప్పాలి. అదే కాకుండా ఏడో నెల రెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిది తేదీ రాష్ట్ర ఈ జిల్లాలో పౌరుల దినోత్సవం జరపాలని ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఆయన సోషల్ వెల్ఫేర్ డీడీ ద్వారా ఇక్కడ ఆర్డీఓ గారికి పంపించినాడు. దాని మీద నేను ఎన్నోసార్లు అడిగినా, అడుగుతుంటే దాని మీద ప్రాసెస్ జరుగుతుంది ప్రాసెస్ జరుగుతుంది అంటున్నారు. అదే కాకుండా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ మానిటరింగ్ కమిటీకి జరపమని కూడా ఇచ్చినాం. ఇచ్చినప్పుడు ఎన్ఓసి అడిగినారు, పోలీసుల ఎన్ఓసి, అది కూడా ఇచ్చిన, దానికి కూడా జవాబు లేదు. ఎవరన్నా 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 అడిగితే ఇక్కడ అతనితో మాట్లాడొద్దు అంటే నిజాలు బయటపడతాయని ఉద్దేశంతో నన్ను నాతో మాట్లాడొద్దంటే ఇదేమన్నా న్యాయమా? మీరే చెప్పండి న్యాయ న్యాయ నిపుణులు. అదొకటి. ఈ ఈ పొద్దుటూరుకు సంబంధించి ఒకటి స్థలము దళితుల కోసం అని కాలువ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాలువ పక్కన వేల ఇండ్లు కట్టుకున్నారు. అక్కడ పది సెంట్లు స్థలం ఉంది. ఆ పది సెంట్లు పది మంది దళితులకు ఇండ్లు లేని వాళ్ళకు నిరుపేదలకు ఇమ్మని అడిగినాం. అయితే ఆహా అట్లా ఇయ్యము, నేను ఇయ్యను, అది మాది స్థలం అనేది మేడం. సరే మీదన్నప్పుడు ఈ ఇక్కడ ఒక రెండు చెప్పినాం, రెండు వందల ముప్పై ఒకటి సర్వే నెంబర్ పొద్దుటూరులో ఉప్పాగులో కుంట భూమి, అది దర్జాగా వెంచ పరిశీలన రోడ్డు వేసిన కాకుండా లింగా వెంచర్లు వేసి కోట్లు సంపాదిస్తున్నారు. ఏ మేము అక్కడ ఇచ్చినాము డబ్బులు అంటున్నారు. ఎవరికి ఇచ్చినారు? ఇక్కడ ఎవరికి ఇచ్చినారు? ఎవరు తీసుకున్నారు? దాని మీదనే కదా మా ఫిర్యాదు. ఎన్నిసార్లు దళితుడు అని నేను ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కానీ నా దళితుడని ఒక దురుద్దేశంతోనే నా ఫిర్యాదులు ఎప్పుడు వాళ్ళు స్పందించలే. గతంలో కూడా నేను నన్ను ఈడ అవమానం జరిగింది. ఇదే స్పందనలు ఇదే సోమవారం రోజు లైవ్ చూస్తుంది, నిలబెట్టి ఇదే కండువ వేసుకున్నా నేను ఫలానా ఫలానా అని చెప్పిన, నిలబెట్టి అర్ధ గంట ముక్కాలు గంట సేపు నిలబెట్టి మాట్లాడించింది. ఆ రోజు కూడా నేను చెప్పిన ఇది పద్ధతి కాదు మేడం అని. ఇట్లా ఇట్లా పోతే ఎన్నో అవమానాలు. ఇదే ఆర్ఎండ్ఆర్ కాలనీ, ఇక్కడ రాజీవ్ కాలనీలో కూడా విపరీతంగా భూదోపిడి జరుగుతుంది, స్థలాల దోపిడీ జరుగుతున్నాయి. ఇది మీద కూడా రెస్పాండ్ లేదు. అదే దళితుడు అక్కడ ప్రొద్దుటూరులో అక్కడ పోసినాడని అది మాది స్థలం అంటున్నారు. ఎక్కడుంది మీది స్థలము? మరి మీరు వచ్చిన ఉంటే అదే సినిమా హాల్ ప్రొద్దుటూరులో అమీర్ సినిమా హాల్ అని అక్కడ కూడా పర్మిషన్ ఇచ్చాడు. అది ఇండస్ట్రియల్ స్థలం. దాన్ని మరి ఏ విధంగా ఇచ్చినారు మీరు? అక్కడ బైపాస్ రోడ్డు ఉంది, విచారణ జరపాలా? ఇలా సస్పెండ్ చేసి దాని మీద విచారణ జరిపితే నిజ నిజాలు బయటకు వస్తాయి. సస్పెండ్ చేయకుండా ఊరికి ఉచిత విచారణ చేస్తే నిజ నిజాలు బయటపడవు. రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తూ జై భీమ్.